Welcome back to V news. Narsipatnam M L A Ganesh కు షాక్ మీద షాక్. నాతవరం మండలం శృంగవరం నుంచి సుమారు రెండు వందల మంది కార్యకర్తలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిక. మాజీ సర్పంచ్ కోండ్రు అప్పారావుతో పాటు వైసీపీ ప్రధాన నాయకులు సుర్ల శ్రీను పార్టీలోకి చేరిన వైనం. తన స్వగృహంలో వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మాజీ మంత్రి అయ్యన్న. నర్సీపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు జోరందుకుంది. ఇప్పటికే అన్ని మండలాల నుండి, గ్రామాల నుండి చేరికలు ప్రారంభం కాగా, తాజాగా నాతవరం మండలం శృంగవరం గ్రామం నుంచి సుమారు రెండు వందల మంది నాయకులు పార్టీలో చేరారు. వీరందరికీ కండువాలు వేసిన AYYANNAPATHRUDU టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో మరింత మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసేందుకు నిర్ణయించినట్లు చెప్పారు. నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలంతా నా కుటుంబ సభ్యులేనని అన్నారు. తనకు రాజకీయ భిక్ష పెట్టింది పార్టీ నాయకులు, కార్యకర్తలేనని స్పష్టం చేశారు. తక్కువ కాలంలో ఎక్కువ సమయం అధికారంతో ప్రజలతో కలిసి ఉండే అవకాశం తనకు దక్కిందని చెప్పుకొచ్చారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలే అండగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాతవరం మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ నారాయణరావు.
గెలిచిన తర్వాత మీ కష్టాలు నష్టాలు అన్ని మన అయ్యన్న పాత్రుడు గారితో టచ్ లో ఉండి మీ కష్ట సుఖాలను గ్రామాభివృద్ధికి ఎప్పుడు కృషి చేస్తానని నేను మీకు మా గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
పోతున్నాం, ఏకఛత్రపతిగా జరిగిపోతుంది ఇక్కడ గ్రామం అని అనుకుని ఒక మనసు తిరిగి ఈవేళ టీడీపీ నాయకులు మన మన ఉరవాల ఉరవాల అప్పలనాయుడు గారు, అలాగే మంత్రి గారు, మాజీ మంత్రి గారు, అలాగే మండల నాయకులు రమణ గారు, మరి ఎంపీటీసీ గారు, ఇలాగా వీరందరూ సమక్షంలో ఈ కార్యక్రమంలో చేరాము, ఈ యొక్క పార్టీలో చేరాము. మరి ఖచ్చితంగా పార్టీని గెలిపించడానికి మేము కృషి చేసి పార్టీని గెలిపించి జెండా ఎగరవేయాలని శృంగవరంలో.
ఇదే.
అప్పారావు మహేష్ గారు కానివ్వండి, సోదరుడు శ్రీను కానివ్వండి, చాలా రోజులు పెట్టి మేము అనుకుంటున్నాం ఈ శుభ సమయం కోసం. ఈవేళ మంచి రోజు నాకు. ఎందుకంటే రాజకీయాల్లో చాలా మంది నాయకులు ఉంటారు, దాంట్లో అనుమానం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంతో మంది నాయకులు ఉన్నారు. కానీ కమిట్మెంట్ ఉండి స్వార్థం లేకుండా పనిచేసే నాయకులు కొందరే ఉంటారు. దాంట్లో మహేష్ గారు కానీ, శ్రీను కానీ, అప్పన ఉరువాల అప్పలాడి గారు కానీ వీళ్ళందరూ కూడా అటువంటి లీడర్లు. అప్పలాడి గారికి చాలా కోపం ఉన్నప్పుడు కూడా మనసులో అనలేదు నాకు తెలుసు. అయితే సాధారణంగా నలభై సంవత్సరాలు కాపురం చేయడం, పిల్లలతో కాపురం చేయడం కష్టం మనం. అలాంటి అప్పలనాయుడు గారితో నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారంటే ఎంత మంచి అర్థం చేసుకుంది. అంచేత చాలా మంచి రోజు ఈవేళ. దీని గురించి నాకు మొదటి నుంచి తెలుసు. నాకు పార్టీలుగా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది నన్ను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేవాడు నన్ను పిలిచేవారు, నన్ను బాగా ఇష్టపడేవారు. అతను అతని పార్టీ వేరు, నా పార్టీ వేరు. ఎక్కడికి పోయినా అయ్యనా రా అనేవారు రాజశేఖర గారు. పార్టీలోకి రాకూడదు అన్నారు. లేదు సార్, నాకు జీవితం ఇచ్చింది ఎన్టీ ఎన్టీ రామారావు గారు, చచ్చితే ఆ పార్టీలో చచ్చిపోతారు సార్, అలాగ ఉండాలి ఆయన వాడు. కోపం చూడు, కార్యకర్త అంటే అలా ఉండాలి ఆయన వాడు. కొంతమంది చేశారు. అలాగా ఉంటాయి. కొంతమంది కొంత వాటిలో అభిమానం ఉంటాయి, కొంతమంది వ్యక్తుల మీద అభిమానం ఉంటాయి. పార్టీ కష్టకాలంలో వచ్చింది, నాలుగు నాలుగు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం, అది అన్నీ మీకు తెలుసు. నా మీద కూడా పదిహేను కేసులు పెట్టారు. సరే, అది వేరే అనుకోండి రాజకీయంగా. అయినా సరే ఇటువంటి సమయంలో నాకు అండగా ఉండడం కోసం, పార్టీకి అండగా ఉండడం కోసం ఇటువంటి పెద్దలు వీరితో పాటు మీ అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా కూడా ఒక నలభై సంవత్సరాల స్పాన్లో తగ్గితే తొమ్మిది సార్లు పది సార్లు నేను అధికారంలో రావడం జరిగింది. ఎమ్మెల్యే కానివ్వండి, మంత్రిగా కానివ్వండి, రకరకాల పోస్టులు కానివ్వండి, ఎంపీ కానివ్వండి, అటు తక్కువ టైంలో ఎక్కువ సార్లు ప్రజల మధ్య ఉండేటువంటి అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. దాంట్లో సంతృప్తి, రాజకీయాల్లో సంతృప్తి ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి కాదనం. కానీ నా జీవితంలో ఎక్కువ కాలం సంతృప్తి ఉంది. ఏదో పని చేస్తున్నాం, పది మంది ఉపయోగపడుతున్నాం, నా కుటుంబ సభ్యులకే కాదు చాలా అందరికీ ఉపయోగపడుతున్నాను నేను అని సంతృప్తి చాలు నాకు. మళ్ళీ ఈ సంవత్సరం ఎలక్షన్లో కూడా తెలుగు పార్టీ కష్టాలు ఉంది, అధికారంలో రావాలని పనిచేసాం. జనాల్లో కూడా ఒకనొకడు అయితే మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేవారు. అలాంటిది వేరే వచ్చి మీ అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారంటే అది చాలా మంచి పరిణామం, రాష్ట్రానికి పరిణామం. ఉంటాం మనం, పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం. నాకు అరవై ఐదు సంవత్సరాలు వస్తాయి.
మా ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చాను నేను. నాకు ఇప్పుడు నా అరవై ఏడు ఎన్నాళ్ళు ఉంటూ ఉంటాయి. ఉన్న సంతృప్తి అంతే. ఏదో నాకు పనులు చేసాం, ఏదో సంతృప్తి అంతే. అలా మనం బతుకం. ఇక నాకు రేపు ఎలక్షన్ అరవై ఏడు అంటే ఇంకేముంటాయి. ఈ టైంలో మీరందరూ సహకరించి మళ్ళీ మనకు ఒక అవకాశం ఇస్తే నర్సీపట్నాన్ని ఒక పది అడుగుల ముందుకు తీసుకెళ్ళడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇస్తాడు. పరమేశ్వర్ గారు కానీ మీరందరూ వచ్చి AYYANNAPATHRUDU గారు నేను ఉన్నాం మీ వెనకాల ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యాన్ని నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనని కూడా. రెండో విషయం ఏంటంటే, సాధారణంగా రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నేను ఒకటే మాట ఇస్తున్నాను, పెద్దలకు కానీ నాకు కానీ మా పెద్దలకి, మన మన అప్పలనాయుడు గారికి పెద్ద అయినా మాకు మొదటి నుంచి మాకు పెద్ద అయినా అతనికి కానీ మాట ఇస్తున్నాను. మనలో మనకి ఒక కుటుంబంలాగా ఉండి దేవుడి దయవల్ల మీ అందరి దయవల్ల అధికారంలో వస్తుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఇందాక మన శ్రీని అన్నాడు మాట మా మనసులో నుంచి వచ్చేసింది. అది మంత్రి AYYANNAPATHRUDU అనేసింది. ఇంతకే అనుకోకుండా వచ్చేసింది మంత్రి AYYANNAPATHRUDU అండి. ఏమో నీ నోటి సెలవు వాళ్ళు మంత్రి అయినా అనుకో, తప్పనిసరిగా చెప్తున్నాను, నాకు ఉన్న రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మీ అందరి ఇచ్చే అవకాశాన్ని మీ అందరిని ఇబ్బంది పెట్టకుండా మీ అందరి సలహాలు తీసుకొని బాగా ఏదో నాకు తోచింది చేసి పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తాను. దాన్ని మీరు అనుమానం పడవలసిన లేదు. ఈ వేళ నుంచి మీరు అందరూ కూడా నా కుటుంబ సభ్యులే. అదే కాదు, కార్యకర్తలు కూడా అన్నారు, కార్యకర్తలు కూడా అన్నాం, నా కుటుంబ సభ్యులే మీరు కూడా. నా రాజేష్ ఎలాగో, నా విజయ్ ఎలాగో, మీరు అంతే కదా నాకు. రాజేష్ విజయ్ నా వారసులు కుటుంబంగా, నా రాజకీయ వారసులు మీరు, నాకు రాజకీయ భిక్ష పెట్టింది మీరు అంతే కదా. మీరు మీరు భిక్ష అంటాను నేను, కొంతమంది బాధ భిక్ష అది నాకు. మీరు అందరూ ఆశీర్వదిస్తే కదా మా ఎమ్మెల్యేలు అవుతాం, మీ ఎమ్మెల్యేలు అవుతే కదా మంత్రి అవుతాం, మంత్రి అయితే కదా పది పది కార్యక్రమాలు చేయడానికి అవకాశం వస్తుంది. ఇలాగ ఆలోచించి మనం తప్పనిసరి రాబోయే ఐదు సంవత్సరాలు మీతో నేను ఉంటాను, నాతో మీరు ఉండండి, కలిసి పనిచేద్దాం. మనకి జీవితాన్ని ఇచ్చినట్టు ఈ ఏరియాకి అందరం కలిసి సేవ చేద్దామని చెప్పి మనం చేస్తూ, మహేష్ గారు ఇక మీకు మొహమాటం లేదు, నా కుటుంబ సభ్యులు మీరు స్వేచ్ఛగా అప్పలనాయుడు మీరు అందరూ అడుగుస్తున్నారు, అలాగే స్వేచ్ఛగా వచ్చి భుజం తట్టి లేపి నాకు ఇది కావాలని చెప్పి అడిగే స్వేచ్ఛ హక్కు మీ ఇద్దరికి అందరికీ నాకు అందరికి కూడా ఉంది. దాన్ని మీరు ఏమాత్రం కూడా మొహమాట పడదు. అయ్యన పొద్దున ఏమనుకుంటాడో ఏమనుకుంటాం, ఏమనుకోం.
యథార్థంగా మాకు ఏ కష్టం వచ్చింది ఏం కొత్తాం సార్.
అంతే.
మిమ్మల్ని అధికారులు మేము చూడాలని మాకు ఇద్దరు పట్టుదల.
మీ దైవాల భగవంతు దైవాలు వస్తుంది. అది నాకు చాలా సంతోషం. రోజు నుంచి చూస్తాను, చాలా మంది కలిసి నన్ను కోడూరు గ్రామం కోడూరు గ్రామం కానీ ఎన్ని గ్రామం పెద్ద పెద్ద గ్రామాలందరూ కూడా మన పార్టీలో కలిశారు. ఇది నైతికంగా నాకు బలం లేనిపోని ఈ వయసులో లేనిపోని శక్తి వస్తుంది, అటువంటి శక్తి వస్తుంది నాకు. అటువంటి కాదు ఇది శృంగవరం లాంటి పెద్ద ఊరు, చిన్న ఊరు కాదు కాదు పెద్ద ఊరు, ఒక సెంటర్లో ఉన్నట్టు ఊరు. ఈ శృంగవరం ప్రభావం పది ఊర్లు పడుతుంది, పది ఊర్లు మండలమే పడుతుంది, చిన్న విషయం కాదు. అటువంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడు మీరు రుణం తీర్చుకోలేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఎప్పుడు పూర్వలాగా మళ్ళీ మీరు ఈ పది రోజులు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కూడా వచ్చేస్తున్నాయి. కానీ డెబ్బై రెండు రోజులు ఎంత ఉంది అది ఎలక్షన్. ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో ఎలక్షన్ అయిపోవచ్చు నా లెక్క ప్రకారం అయితే. అంచేత త్వరలోనే మీరు అందరూ కూర్చొని, పెద్దలందరూ బాగా కూర్చొని ఒకసారి గ్రామంలో ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేస్తే, పబ్లిక్ మీటింగ్ లాగా నేను వచ్చి మీతో పాటు ప్రజలతో అందరితో మాట్లాడడానికి అవకాశం కూడా వస్తుంది నాకు. అది కూడా చెయ్యండి. చక్కగా ఊర్లో ఒక రెండు మూడు గంటలు సెలబ్రేట్ చేసుకుందాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.